శ్రీ హరివాయు గురుభ్యో నమః. శ్రీ విద్యాసాగర మాధవ తీర్థ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు హనుమజ్జయంతి. జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు హనుమంతునిగా తమ మొదటి అవతారము చేసినటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు చిత్రా పౌర్ణిమ అని కూడా పిలుస్తారు. హనుమంతుడు అని అంటేనే మనకందరికీ కూడా, హిందువులందరికీ ఒక వైబ్రేషన్, ఒక బలము, ఒక శక్తి మనకు కలుగుతుంది. అటువంటి హనుమంతుల వారి గురించి కొన్ని అపోహలున్నాయి. వాటిని తీర్చేటటువంటి ప్రయత్నము ఈరోజు నేను చేస్తాను. ఆనంద రామాయణంలో రుద్రావతార సంజగ్నే వాయుపుత్ర ప్రతాపవాన్ అని ఉన్నది. హనుమంతుడు రుద్రావతారుడని, అతడే వాయుపుత్రుడైనటువంటి హనుమంతుడిగా జన్మించినాడు అని చెప్పబడుతూ ఉన్నది. అర్థాత్ హనుమంతుల వారు రుద్రావతారము అని చెప్పబడుతూ ఉన్నది. అయితే ఈ ఆనంద రామాయణము అనేటటువంటిది భగవాన్ వేదవ్యాసుల వారి యొక్క రచన కాదు, అది ఒక కల్పితమైనటువంటిది. కాబట్టి దానికి ప్రామాణికత లేదు, దానిని ప్రమాణంగా స్వీకరించడానికి కూడా వీలు లేదు. అదే భగవాన్ వేదవ్యాసుల వారి చేత రచింపబడినటువంటి వాయు పురాణంలో వాయోర్దివ్యాని రూపాణి పద్మత్రయ యుతాని చ త్రికోటి మూర్తి సంయుక్త త్రేతాయాం రాక్షసాంతక హనుమానితి విఖ్యాతో రామకార్య దురంధర అని చెప్పబడింది. వాయుదేవుల వారి యొక్క దివ్యమైనటువంటి రూపములు 300 కోట్లు ఉన్నాయి. 300 కోట్ల దివ్య రూపములున్నాయి. త్రేతాయుగంలో రామకార్య దురంధరుడిగా వాయుదేవుల వారు హనుమంతుడిగా అవతరించాడని ఈ ప్రమాణం యొక్క సారాంశము. అదే భగవాన్ వేదవ్యాసుల వారి చేత రచింపబడినటువంటి భవిష్యోత్తర పురాణాంతర్గత వెంకటాచల మహాత్మ్యంలో వాయుగర్భ సముద్భవ హనుమంతమముం ప్రాహుర్మునయో నీతకల్మషాః అని ప్రమాణమున్నది. వాయుగర్భ సంజాతుడైనటువంటి హనుమంతుణ్ణి వాయుగర్భ సంజాతుడు అని హనుమంతుణ్ణి పుణ్యశీలురైనటువంటి మునులు పిలిచారు. ఇది ఇక్కడ మనకు భవిష్యోత్తర పురాణాంతర్గతమైనటువంటి వెంకటాచల శ్రీనివాస కళ్యాణంలో మనకు అంజనాదేవి కేసరి అనేటటువంటి కపి దంపతులున్నారు. ఆ కేసరి అనేటటువంటి కపి భార్య అయినటువంటి అంజనాదేవి తపస్సు చేసి ఆమె వాయుదేవుల ద్వారా హనుమంతుణ్ణి పొందినది అనేటటువంటి కథ మనకు తెలుస్తుంది. ఆమె ప్రతినిత్యము కఠోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నప్పుడు ఆ వెంకటాచలంలో, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి తిరుపతి వెంకటాద్రి యందు ప్రతినిత్యము హనుమంతుల వారు ఒక ఫలాన్ని ఆమెకు ప్రసాదంగా ఇస్తూ ఉండేవారు. దానిని మాత్రము ఆమె తిని కఠోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నది. ఒకరోజు వాయుదేవుల వారు తమ యొక్క అనుగ్రహాన్ని ఆ ఫలమునందు నింపి ఇచ్చినప్పుడు ఆ ఫలాన్ని స్వీకరించి ఆమె హనుమంతుణ్ణి పడసినది అని చెబుతూ ఉన్నారు. ఇక్కడ మనము జనన మరణాలు మనలాగా స్త్రీ పురుషుల సంగమం అయితేనే ఒక శిశువు జన్మించడానికి కారణమవుతుంది. ఇక్కడ హనుమంతుల వారి జననము అలా కాదు. ఇక్కడ ప్రాకృతమైనటువంటి ప్రకృతి సంబంధమైనటువంటి దేహ సంబంధము లేకుండా వాయుదేవుల వారి విశేష అనుగ్రహము చేత అంజనాదేవి హనుమంతుణ్ణి తన పుత్రుడిగా పొందింది. అందుకే అంజనాసుతుడు, ఆంజనేయుడు అని హనుమంతుల వారికి పేరు వచ్చింది. కాబట్టి ఇక్కడ మన యొక్క మానవ ప్రమాణములతో హనుమంతుణ్ణి మనము లెక్కవేసి హనుమంతుని యొక్క జననాన్ని గురించి తప్పుగా మాట్లాడితే చాలా మనకు అనర్థం కలుగుతుంది, పాపం కలుగుతుంది. మొత్తానికి హనుమంతుల వారు వాయుదేవుల వారి పుత్రుడు అని చెబుతూ, ఇక ఋగ్వేదంలో బళిత్థా సూక్తంలో వాయుదేవుల వారి ప్రథమావతారమైనటువంటి హనుమంతుని గురించి చెప్పబడింది వేదంలో.
బళిత్తా తత్వభుషేదాయి అనేటటువంటి బళిత్తా సూక్తంలో సహసహ అనేటటువంటి శబ్దము ఉపయోగింపబడింది. సహసహ అని అంటే వాయుదేవుల వారి ప్రథమావతారమైనటువంటి హనుమంతుని లక్షణాన్ని, గుణాలను తెలిపేటటువంటి శబ్దము సహసహ అన్నది ఋగ్వేదంలో ఉన్నటువంటి బళిత్తా సూక్తంలో. వాయుదేవుల వారు హనుమంతుడు ఎటువంటి వాడు అని అంటే మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథ ముఖ్యం అని ఏమి హనుమంతుల వారి లక్షణాలున్నాయి, ఆ లక్షణాలన్నీ బళిత్థా సూక్తంలో సహసహ అనేటటువంటి శబ్దము తెలియజేస్తూ ఉన్నది. ఇక హనుమంతుల వారు వాయుదేవుల అవతారమై ప్రథమో హనుమన్నామ ద్వితీయో భీమయేవచ పూర్ణప్రజ్ఞస్తృతీయస్తు భగవత్ కార్యసాధక అని భగవంతుని ఆజ్ఞ మేరకు వాయుదేవుల వారు త్రేతాయుగంలో హనుమంతుడిగా, ద్వాపరయుగంలో భీమసేనుడిగా, కలియుగంలో మధ్వాచార్యులుగా క్రమంగా రామకృష్ణ వేదవ్యాసుల భగవద్రూపములను అనితర అసాధారణంగా సేవించినారు వాయుదేవుల వారు. కాబట్టి ఈరోజు చిత్రా పౌర్ణిమ, చైత్ర పౌర్ణిమ నాడు హనుమంతుల వారు అవతరించినటువంటి వారు, జన్మించినటువంటి వారు. జన్మించడం అంటే నేను ముందుగా చెప్పినట్లుగా మనలాగా స్త్రీ పురుషుల సంగమము చేత జన్మించినటువంటి వారు కాదు. వారు వాయుదేవుల వారి అనుగ్రహం చేత కలిగినటువంటి సంతానము అంజనాదేవికి. కాబట్టి వాయుసుతుడు, పవమానసుతుడు అని ఆంజనేయుల వారికి హనుమంతునికి పేరు. హనుమాన్ అని ఆంజనేయుల వారికి పేరు. హను అంటే హనుశబ్దో జ్ఞానవాచి అని, హను అంటే జ్ఞానము అని అర్థం. హనుమాన్ అంటే జ్ఞానవాన్ అని అర్థం. అంటే జ్ఞానవంతులు, మహాజ్ఞానులు. కేవలము హనుమంతుల వారు బాహుబలమే కాదు, దేహబలమే కాదు, బుద్ధి బలము, జ్ఞానము అన్నింటా వారికి సమానమైనటువంటి వారు కానీ, వారికంటే పెద్దవారు ఎవరైనా కానీ దేవతలలో ఎవరూ లేదు. ఎందుకంటే జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారి అవతారం కాబట్టి. ఈ హనుమంతునిగా జన్మించి త్రేతాయుగంలో తాను నమ్మినటువంటి దైవమైన సర్వోత్తముడైనటువంటి రామచంద్రుని సేవను అనితర అసాధారణంగా ఎవరికీ సాధ్యము కాకుండా చేసినటువంటి మహానుభావులు. హనుమంతుల వారికి నాకు ఎవరయ్యా ప్రీతిపాత్రులు అంటే నేను నమ్మినటువంటి నా దైవమైనటువంటి రామచంద్రుడు తప్ప నాకు ఇక ఎవరూ కూడా అతని కంటే ఎక్కువ ప్రీతిపాత్రులు లేరు. అంతటి ఉత్కృష్టమైనటువంటి భక్తిని రామచంద్రుని యందు చేసినటువంటి వాడు హనుమంతుడు. హనుమంతుని యందు కూడా రామచంద్రుడు అంతే అభిమానాన్ని చూపించాడు. భగవంతుడు చెప్తాడు, నాకు ఎవరయ్యా ప్రీతిపాత్రుడు అంటే హనుమంతుడు అని చెబుతూ ఉన్నారు. అంటే ఒక భక్తి, రాముడు ఒక ధర్మము పోతపోసిన విగ్రహమైతే రామో విగ్రహవాన్ ధర్మ అని రాముడు ధర్మానికి మూర్తి అయితే, ప్రతిరూపమైతే, భక్తికి హనుమంతుడు ప్రతిరూపము. భక్తి అంటే హనుమంతుడే. భగవంతుని యందు ఎలా భక్తి చేయాలి అనేటటువంటి విషయాన్ని హనుమంతుల వారి నుండి మనం తెలుసుకోవాలి. హనుమంతుల వారు తాను నమ్మినటువంటి భగవంతుని యందు ఎంతటి ఉత్కృష్టమైనటువంటి భక్తి అనంటే, నా రామచంద్రుడు తప్ప ఇక వేరే సాటి దైవము లేడు అని ఘంటాఘోషంగా ఘంటాపథంగా చాటి చెప్పినటువంటి వాడు. అదేవిధంగా రామచంద్రుని యందు అనితర అసాధారణమైనటువంటి భక్తిని చేసి లోకానికి భక్తికి ప్రతీకగా ఎలా భక్తి చేయాలి అనేటటువంటి విషయంలో ఆదర్శ పురుషుడుగా నిలిచినటువంటి వాడు హనుమంతుడు. ఆ రామచంద్రుడు సర్వోత్తముడు అనేటటువంటి విషయంలో హనుమంతుల వారికి ఎంతటి దృఢ నిశ్చయం అంటే, ఒక పద్యం ఇలా చెబుతూ ఉన్నది. భండన భీముడార్త జనబాంధవుడుజ్వల బాణ తూణ కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికిన్ రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడగట్టి భేరికా దాండద దాండ దాండ నినదంబు లజాండము నిండ మత్త వేదండమునెక్కి చాటెదన్ దాశరథి కరుణాపయోనిధి అని. భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల బాణ తూణ కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికిన్, ఇటువంటి విశేషణములు, ఇటువంటి రామమూర్తికిన్ రామచంద్రునికి రెండవ సాటి దైవము ఇక లేడనుచున్, ఇటువంటి నా రామచంద్రునికి సమమైనటువంటి దైవము ఇంకొకడు లేడు లేడు అని చాటి చెబుతూ, ఎలాగయ్యా చాటి చెబుతాను అంటే, మత్త వేదండమునెక్కి మదించినటువంటి ఏనుగు మీద ఎక్కి కుంభస్థలంలో భేరీని పెట్టి ఆ భేరీ వాయిస్తూ నా రామచంద్రునికి సమమైనటువంటి ఇంకొక సాటి దైవము లేడు లేడు అనేటటువంటి నినాదాన్ని నేను భేరీ వాయించి చెబుతుంటే ఆ హరి సర్వోత్తముడు అనేటటువంటి నినాదము అజాండము నిండా బ్రహ్మాండమంతా నిండేటట్లుగా చాటి చెబుతాను అని హనుమంతుల వారు చెబుతున్నారు. అంటే హనుమంతునికి రామచంద్రుని యందు ఎంతటి భక్తి ఉన్నది అనేది తెలియజేస్తూ ఉన్నది. భగవంతుని యందు అంతటి భక్తి కలగాలి అని అంటే వాని జ్ఞానము ఉండాలి, భగవంతుని జ్ఞానం ఉండాలి, సర్వజ్ఞులుగా ఉండాలి హనుమంతుల వారు. అందుకే హనుమాన్ అంటే నేను మొదటే చెప్పినట్లుగా జ్ఞానవాన్ అని. కాబట్టి మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఇటువంటి హనుమంతుల వారికి నేను శిరస నమస్కరిస్తాను, నమస్కరిస్తున్నాను అని. ఈరోజు హనుమజ్జయంతి కాబట్టి ఆ హనుమజ్జయంతి సందర్భంగా ఆ హనుమంతుల వారి గురించి ఈ రెండు వాక్కుసుమాలను చెప్పటం జరిగింది. ఆ హనుమంతుని అంతర్యామి అయినటువంటి ఆ సీతాపతి శ్రీ మూల వీర రామచంద్రుని చరణారవిందములకు ఈ వాక్కుసుమాలను సమర్పిస్తూ నాకు మీకు అందరికీ కూడా హనుమంతుల వారు విశేషంగా లౌకికమైనటువంటి సంపత్తును, ఆయుష్ను, ఆయువును, ఆరోగ్యాన్ని, తరువాత దైవీ సంపత్తు అయినటువంటి జ్ఞాన భక్తి వైరాగ్యాలను కూడా ఇచ్చుగాక అని ప్రార్థిస్తూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.